ఇండియన్ స్టూడెంట్స్ అక్కడికి వెళ్ళి స్థిరపడి అక్కడ ఏదో ఎంప్లాయ్మెంట్ చేసుకుని అక్కడే ఉండిపోవాలనుకుంటారు చాలా మంది అయిపోయింది అది అది అయిపోయింది గేమ్ ఎప్పుడే అయిపోయింది చాలా మంది గ్రీన్ కార్డ్ గ్రీన్ కార్డ్ అని చెప్పి దిగుతుండే ఇక్కడ గ్రీన్ కార్డ్ కూడా సిటిజన్షిప్ కాదు అది కూడా వీసా చెప్పారు ఆల్రెడీ అది కూడా మన దగ్గర ఇక్కడ చెప్పారు ఎవరన్నా మీకు వచ్చి గ్రీన్ కార్డు వీసా అని చెప్పేసి చెప్పారు మన ఎందుకంటే ఆడంటాడు అమెరికా పెళ్లికి వెళ్ళారు అనుకోండి ఇక్కడ వాళ్ళు మీ మీకు కొడుకు ఎక్కడ ఉన్నాండి అమెరికా అమెరికా కూతురు అమెరికా అరే పెట్రోల్ బంక్ లో పనిచేస్తున్నాడా లేకుంటే హోటల్ లో పనిచేస్తున్నాడా లేకుంటే సూపర్ మార్కెట్ లో పనిచేస్తాడు అడగారు ఐటీలో పని చేస్తారు మనకు తెలుసు నిజం ఏమి ఉంటుంది అండి అందరూ అంటలేదండి మాక్సిమం సో ప్రాబ్లమ్ అది మనం ఒక ఇూషన్ క్రియేట్ చేశాం అమెరికాకి వెళ్తే అంతా అయిపోయింది అక్కడ బంగారం రోడ్ మీద పడి ఉంటది వెళ్ళి బ్యాగులు ఎత్తుకొని తీసుకొని రావచ్చు అది కాదు వెరీ టఫ్ సిచువేషన్ దే ఉద్యోగం లేదు కెనడా ఇస్ అన్ బ్యాడ్ స్టేట్ ఇంకా ఉంది అక్కడ కానీ మనం ఇమేజ్ క్రియేట్ చేశారు దానికోసం ఇల్లీగల్ గా వెళ్ళారు లీగల్ గా వెళ్ళారు అన్ని చూస్తున్నారు ఇప్పుడు చూడండి ఈసారి నలభై ఏడు శాతం పడిపోయింది హెచ్ వన్ బి విజాస్ కి కాకుండా ఎడ్యుకేషన్ అప్రూవల్స్ కూడా ఈసారి లేదు కోస్టు ఎవరు లాటలేదు పిల్లలు భయపడుతున్నారు అక్కడికి వెళ్తే రిటర్న్ పంపించేస్తున్నారు ఒకసారి ఎయిర్పోర్ట్ నుంచే పంపించేస్తున్నారు సో అమెరికా అని ఉంటారు అమెరికా ఇప్పుడు బంగ్లాదేశ్ వాళ్ళు వచ్చి మన దగ్గర వచ్చి మన ఉద్యోగం తీసుకుంటారండి ఈ కెమెరా వాళ్ళని నేను నడిపిస్తూ ఉంటాడు బంగ్లాదేశ్ వాడు అప్పుడు మీరేం చేస్తారు నేనేం చేసుకోవాలా బాబు అని అడుగుతా రెవల్యూషన్ వస్తుంది అదే జరుగుతుంది తెలంగాణ వచ్చింది అదే కదా అదే సో వాడు కూడా అదే చేస్తున్నారు మీరు వచ్చి మా ఉద్యోగం తీసుకుంటున్నారు మేము చూసుకొని కూర్చోవాలి నా మేము మీకు మీ దేశం ఉంది మీరు వెళ్ళి అక్కడ కూర్చోండి మీరు చదువుకో వచ్చారు చదువుకొని వెళ్ళిపోండి నో ప్రాబ్లం బట్ ఇఫ్ యూ దాట్ ఎక్స్ట్రానరీ స్కిల్ యూ కెన్ స్టే బ్యాక్ మా దగ్గర స్కిల్ లేదనుకోండి మీరు ఉండండి ఇక్కడ గ్రీన్ కార్డ్ కి ఇరవై సంవత్సరాలు వెయిటింగ్ లిస్ట్ ఉంది మీరు వెయిట్ చేయండి మీరు బహుశా ఎనభై తొంభై వచ్చినప్పుడు మీకు సిటిజన్షిప్ అప్పుడు వస్తుంది సో మనోలా ఆ డ్రీమ్ అది ఒక అది ఇక్కడ ఉందండి ఇక్కడ మా కేరళ లేదు ఇది కేరళలో నర్సెస్ వెళ్తారు చాలా మంది నర్సెస్ నర్సెస్ కి డిమాండ్ ఉంది ఎందుకంటే యూరోప్ కానివ్వండి యూఎస్ లో నర్సెస్ నర్సింగ్ చాలా తక్కువ అక్కడ అవును అక్కడ వాళ్ళు నర్సెస్ కావాల్సింది ఇండియా నుంచి సో వాళ్ళు తీసుకుంటారు కానీ మన దగ్గర అది కాదు కదా మనం క్రియేట్ చేసిన ఇమేజ్ అంటే యూఎస్ అనే కానీ అబ్బా డాలర్లే డాలర్లు కానీ ఇప్పుడు ఇంత టఫ్ సిచ్యువేషన్ లో కూడా మళ్ళీ వెళ్ళటానికి ట్రై చేస్తున్నారు కదా మనం అదే కదా ఏం చేస్తారు ఇక్కడ కూర్చోాలి మన దగ్గర పొలాలు అమ్మేసుకొని ఇల్లు అమ్మేసుకొని వీళ్ళ పాపం విలేజ్ నుంచి వస్తాడు ఆడి ఫైవ్ స్టార్ హోటల్లో పెద్ద ఇది పెడతాడు ఫేర్ ఇవాళ కూడా చూస్తాడు ఫుల్ పేజ్ ఆడు ఒకటి అవును ఆడు చాలా పెద్ద బిల్డింగ్లు చూపిస్తాడు అది చూపిస్తాడు అది చూపిస్తాడు మీరు చెప్పాడు సార్ కార్నల్ యూనివర్సిటీ హార్వర్డ్ కేంబ్రిడ్జ్ లేకుంటే ఏదైనా టాప్ యూపేన్ కొలంబియా వీళ్ళు ఎప్పుడైనా హైదరాబాద్ వచ్చి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టారా ఫైవ్ స్టార్ హోటల్ లో పెట్టారు వాళ్ళు వాళ్ళ దగ్గర అడ్మిషన్ దొరకాలంటేనే కొట్టుకోవాలి మీరు చాలా కష్టం అడ్మిషన్ రావడం అక్కడ థర్డ్ రేట్ యూనివర్సిటీ అసలు ఇవ్వడు రాని కి ఇక్కడ వచ్చి సర్కస్ అండ్ మన పిల్లలు దాంట్లో పడతారు ఇంకోటి ఎడ్యుకేషన్ కన్సల్టెంట్స్ వాళ్ళు కూడా ఇంత పని చేస్తారు లేనిపోని బ్యాంక్ లోన్ చూపించేసి అది చేసి ఇది చేసి అక్కడ వెళ్ళినా పాపం పట్టుబడతారు కరెక్ట్ మీకు అన్ని మీరు అక్కడ వెళ్ళండి చదుకోండి ఎవరు వద్దంటలేదు అమెరికన్ మాస్టర్ సిస్టమ్ ఇస్ ఎక్సలెంట్ ఓకే ఆప్షనల్ ట్రైనింగ్ ఉంది తర్వాత రెండు సంవత్సరాలు ఆప్షనల్ ట్రైనింగ్ చేసుకోవచ్చు హెచ్ వన్ బిడ్ హెచ్ స్పాన్సర్ చేయట్లేదు ఇండియన్స్ కూడా ఓపీటీ కూడా ఇప్పుడు బిల్ ప్రైవేట్ బిల్ పెడతా తీసేమంటారు ఓపీటీ ఎందుకు పెడతారంటే మీ స్కిల్ డెవలప్ చేయడానికి కోర్సు అయిపోయిన తర్వాత స్పెషల్ స్టెమ్ కోర్సెస్ లో సైన్స్ టెక్నాలజీ ఇంజనీరింగ్ మేనేజ్మెంట్ కోర్స్ లో మీకు స్కిల్ డెవలప్ చేయడానికి మీకు ఆపర్చునిటీ ఇస్తున్నారు దాంట్లో పది మందిలో రెండు మందికి వాళ్ళు ఉద్యోగం ఇస్తారు ఇక్కడ ఫర్నల్ రిమైనింగ్ ఎనిమిది ప్రాబ్లమ్ అనౌలు ఏం చేస్తారు అక్కడ నుంచి కెనడాకి వెళ్తారు ఇక్కడ వచ్చి ఏం చూపిస్తారండి వచ్చి నాకు అక్కడ ఉద్యోగం లేదని చెప్తారు వచ్చి రిటర్న్ వచ్చి అమ్మ నాన్న ఏమంటారు నీకు యాభై లక్షలు అరవై లక్షలు డెబ్బై లక్షలు బట్టి పంపించారు నిన్న అక్కడికి మేము వచ్చేసావు అట్లనే వాళ్ళ ఐడెంటిటీ వాళ్ళు సంపాదించుకొని ఇక్కడ పెద్ద ఫ్లాట్లు కొని వాళ్ళని ఇక్కడ చూసుకుంటారని కాదా అయిపోయింది అదంతా ఇండియా ఇస్ యాజ్ గుడ్ డెస్టినేషన్ మీరు వెళ్ళదు చెప్పట్లేదు కానీ టెంపర్ డౌన్ యువర్ మీరు కొంచెం తగ్గించుకోండి నుంచి బయట మీరు ఈ మొన్న కూడా చూసాం టానా వాళ్ళతో ఫ్రాడ్ జరిగింది మొన్న చూసే చూసారు కదా ఎంత మంది పిల్లల్ని పంపించేసారు ఉద్యోగులు పంపించారు వర్కింగ్ ప్రొఫెషనల్స్ పంపించేసారు కేసులు పెట్టారు వాళ్ళ మీద లో పనిచేస్తున్న వాళ్ళ ఉద్యోగం పోయింది అది ఇంకో స్టోరీ మనందరు ఇక్కడే చేస్తారు మన వాళ్ళు అది ఏటీజీ బెనిఫిట్స్ కోసం డబ్బులు ఇచ్చి మళ్ళీ డబ్బులు తీసుకుంటారు అది అక్కడే చేస్తారు అదే పని చేస్తారు అక్కడ పట్టుకున్నారు వాళ్ళు సో మన వాళ్ళు ఇల్లీగల్ చేయకుండా మీరు అక్కడ వెళ్ళినప్పుడు సత్యనారాయణ కానివ్వండి మిగతా వాళ్ళు కానివ్వండి ఉన్నారు ఇండియన్స్ ఆఫ్ గాన్ టు ద టాప్ దో డౌట్ అబౌట్ ఇట్ కానీ అందరు సత్యనారాయణ కాదు కదా సో యూ షుడ్ బి ప్రిపేర్ ఫర్ ఇట్ మీ స్కిల్ మీద ఉంటుంది కానీ మీరు అక్కడికి వెళ్ళాలని సింగులర్ ఏం పెట్టుకున్నారండి జీవితంలో దెన్ ఇట్ ఇస్ నాట్ పాసిబుల్ సో ఫైనల్ ఇంకో కాన్సెప్ట్ ఇంకోటి ఏంటంటే గోల్డ్ భవిష్యత్ నీర్ ఫ్యూచర్లో ఏంటి గోల్డ్ కి ఆయిల్కి రేట్ ఉంది అని చెప్పిన కనెక్షన్ ఒకటి ఉందండి స్టాక్ మార్కెట్ ఆయిల్ గోల్డ్ మోడిటీ కనెక్షన్ ఉంది బంగారం దేనికి వాడుకుంటారు ఒక సేఫ్ డిపాజిట్ లాగా వాడుకుంటారు ఏదో ఒక వర్షం పడితే మన అమ్మేసుకోవచ్చు అని చెప్పేసి మోస్ట్ లిక్విడ్ ఫామ్ అది మీరు ఇల్లు తీసుకున్నా కానీ మీరు ఇల్లు ఒకసారి ఇల్లు అమ్మడానికి వెళ్తే మీకు ఎవరు రైటే రాదు టైం పడుతుంది కూడా టైం పడుతుంది మీకు ఇవ్వాలంటే రేపు మీకు డబ్బులు వచ్చేస్తారు స్పాట్ ఆన్ దాట్ ఇచ్చేస్తారు సో ఇంటర్నేషనల్ ఏం చేస్తారంటే బ్యాంక్స్ ఇప్పుడు మన దగ్గర నోట్లు ప్రింట్ చేస్తారండి ఓకే ఆర్బీఐ లక్ష కోట్లు లోన్లు నోట్స్ ప్రింట్ చేసిన ఐదు వందల నోట్లు వాళ్ళ దగ్గర అంత బంగారం ఉండాలి దీని వాల్యూ వాల్యూ వాళ్ళ దగ్గర ఉండాలి ఓకే ఏదో నోట్లు కొట్టే ప్రింట్ చేయడం కాదు వెనుసులో వాళ్ళు చేశారు కదా అట్లా అయిపోతుంది లాస్ట్ లో బ్రెడ్ కొనడానికి ఒక లారీలు తీసుకెళ్ళాలంట డబ్బులు నోట్లు ఒక బ్రెడ్ లోఫ్ కొనడానికి సో వాల్యూ ఉండాలి ఈవెన్ అన్ని కంట్రీస్ యూఎస్ కూడా అంతే ఫార్ట్ నాక్స్ అని చెప్పి వాళ్ళ బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్ బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్ వాళ్ళ వాట్స్ అంటే నేను వంద కోట్లు నోట్లు ప్రింట్ చేస్తే వంద కోట్లు బంగారం అక్కడ పెట్టాలి నేను రాకి పెట్టాలి దట్ ఇస్ ద బ్యాలెన్స్ ఫర్ దాట్ సో బంగారం ఆయిల్ స్టాక్ మార్కెట్ ఆయిల్స్ లో కూడా ఫ్యూచర్స్ అనే ఆప్షన్స్ ఉంది ఒకటి అంటే ఇప్పటి నుంచి రెండు వేల ముప్పైలో ఆయిల్ అరవై ఐదు డాలర్లు అవుతాయి కి ఒకటి చెప్తారు కాదు డెబ్బై పెట్టు కడదాం చాలా ఒఫిషియల్ వస్తే వాడికి బంగారం వాడు పండగ చేసుకుంటాడు డెబ్బై ఉన్నవాడు సో యూఆర్ టు బి వెరీ కేర్ఫుల్ ఇక్కడ ఇన్వెస్ట్ చేస్తున్నాను మనం మన దగ్గర ఉన్న బంగారం మన మహిళల దగ్గర ఉన్న బంగారం భారతదేశంలో అన్నిటికంటే ఎక్కువ యుఎస్ గవర్నమెంట్ దగ్గర లేదు అంత బంగారం అదే కానీ అది వాడుకుంటలేదు ప్రొడక్ట్ ముప్పై వేల టన్నులు ఉందండి అది లాకర్లో పెట్టుకుంటున్నారు అంటే అలా టిపికల్ మిడిల్ క్లాస్ మెంటాలిటీ అంటే రేపు ప్రాబ్లం వస్తే ఇది బంగారం అమ్మేసుకొని మనం ఏమైనా చేసుకోవచ్చు ఏంటి నెక్స్ట్ ఏం ఈ మొత్తం బంగారం సినారీ ఇన్వెస్ట్ చేసి ఫైదా లేదండి అబ్సల్యూట్లీ నో ఇప్పుడు ఆల్రెడీ హైక్ వెళ్ళిపోయింది చాలా హై నైన్టీ దాటింది టెన్ గ్రామ్స్ అక్కడ ఇక్కడ ఐదో రెండు వేలు మూడు వేలు అక్కడ ఇక్కడ అవుతుంది కానీ బాగా ఒరిజినల్ నా పెళ్లి జరిగినప్పుడు బంగారం పదిహేను వేలు ఉండే టెన్ గ్రామ్స్ ఎయిట్ గ్రామ్స్ అప్పుడు ఇప్పుడు ఎంత అండి అది ఇప్పుడు ఆల్మోస్ట్ నైన్టీ ఉంది నైన్టీ థౌసండ్ మీరు అప్పుడు ఇన్వెస్ట్ చేస్తే దే వాజ్ సెన్స్ అని కాదు కాదు ఇప్పుడు ఉండే సిచ్యువేషన్ లో స్టాక్ మార్కెట్ లాగా అయిపోయిందండి ఇప్పుడు స్టాక్ మార్కెట్ లో ఇన్వెస్ట్ చేస్తే మీకు ఎంత వస్తుంది లాభం ఓకే ప్రాఫిట్ తగ్గింది అంట చాలా తగ్గింది తగ్గుతుందా ప్రాఫిట్ లేదంటే ప్రాఫిట్ లేకుండా సేఫ్ కీపింగ్ లో అదే రేంజ్ లో ఉంటుంది అక్కడ ఇక్కడ మీరు ఎప్పుడు కొనాలా బంగారం దాని మీద ఉంటుంది ఇప్పుడు వెళ్ళి కొనడం పెళ్లి కొనుక్కుంటారు మీకు ఒక యూస్ కొనుక్కుంటున్నారు స్పెక్యులేషన్ కాదు మీరు దానికోసం హైదరాబాద్ లో రియల్ ఎస్టేట్ మొత్తం పడిపోయింది మన పేపర్లు కూడా వచ్చింది యుఎస్ లో ఉద్యోగం లేదు వాళ్ళకి వాళ్ళు అక్కడ నుంచి జీరో పర్సెంట్ ఇంట్రెస్ట్ తీసుకుని ఇక్కడ ఫ్లాట్లు గేటెడ్ కమ్యూనిటీ కొనుక్కుంటున్నారు అది పోయింది ఇప్పుడు సో వాట్ ఇస్ ద నెక్స్ట్ ఆప్షన్ గోల్డ్ సో ఇన్వెస్ట్ చేస్తారు గోల్డ్ లో ఓకే కానీ గోల్డ్ లో మీకు రిటర్న్ వస్తుందా రాదు అప్పుడు స్టాక్ మార్కెట్ చూస్తారు స్టాక్ మార్కెట్ లో పెడదాం దాంట్లో ఐపీఓలు తీసుకుందాం ఐపీఓలు తీసుకుంటే మాది వంద రూపాయలు ఐపీఓ రెండు అయితే నాకు లాభం అమ్మేసుకుంటాను షార్ట్ టర్మ్ క్యాపిటల్ గేమ్స్ కట్టేసుకుంటాను ప్రాబ్లం లేదు అంటారు సో మన దగ్గర దేనికి వాడుకుంటున్నారో డబ్బులు దాని మీద ఉంటుంది ఇప్పుడు ట్రంప్ రెసిప్రోకల్ ట్యాక్స్ చేసినటువంటి యాజ్ ఆఫ్ నో దేని మీద ఇప్పుడు గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేయడం వేస్ట్ అంటారా అంటే గోల్డ్ వేస్ట్ అని ఎప్పుడు చెప్పలేదు నేను గోల్డ్ మన దాంట్లో ఇండియన్ మెంటాలిటీలో డిఫరెంట్ మీరు ఇన్వెస్ట్మెంట్ గా వాడుకుంటున్నారా మీరు మీ యాక్చువల్ యూసేజ్ ఇన్వెస్ట్మెంట్ పర్పస్ లో ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ కి గోల్డ్ కాదండి మీరు రిటర్న్స్ చూడండి లాస్ట్ పది సంవత్సరాల్లో గోల్డ్ లో ఇన్వెస్ట్ చేసిన మనిషి స్టాక్ మార్కెట్ లో ఇన్వెస్ట్ అదే డబ్బులు పెట్టిన మనిషికి ఎవరికి ఎక్కువ డబ్బులు రిటర్న్స్ వచ్చిందండి స్టాక్ మార్కెట్ లో వచ్చింది కంపేర్ టు స్టాక్ మార్కెట్కి వచ్చి కరెక్ట్ బట్ గోల్డ్ లో కూడా మీకు ఫోర్ ఫోర్ మంత్స్ బ్యాక్ కి ఇప్పటికి చాలా డిఫరెన్స్ వచ్చింది ఆల్మోస్ట్ ట్వంటీ పర్సెంట్ రేట్ అదే సో మీరు అదే డబ్బులు మీరు ఇంట్రెస్ట్ లో పెడితే బ్యాంక్ లో మీకు ఎంత వస్తుంది మీరు అట్లా కాలకులేట్ చేయాలి అదే డబ్బులు నేను రియల్ ఎస్టేట్ లో పెడితే నాకు ఎంత వస్తుంది అదే డబ్బులు నేను స్టాక్ మార్కెట్ లో మస్తే నాకు ఎంత వస్తుంది అక్కడ చూస్తే మీరు ఇరవై శాతం కానీ ఎక్కువ ముప్పై శాతం నలభై శాతం దాంట్లో వచ్చి ఉంటుంది అప్పుడు ఏం తీసుకుంటారు ట్యాక్స్ చేసిన తర్వాత ఇప్పుడు మన ఆర్నమెంట్స్ ని ఇంపోర్ట్ డ్యూటీ పెంచారు ఆర్నమెంట్స్ కాదు స్టోన్స్ అండ్ జెమ్స్ అండ్ జువెలరీ ఫ్రెషోన్ గుజరాత్ లో అంతా పాలిష్ చేస్తాం కదా అవును అది దానికి రేట్ ఎక్కువ చేశారు ప్రాబ్లం లేదు అది కొన్నట్టు కొంటాడు హాలిడేవి ఆర్నమెంట్స్ మన దగ్గర ఇండియన్ ఆర్నమెంట్స్ అక్కడ ఎవరు కొనరు ఇండియన్స్ కొంటారు మాక్సిమం అది కూడా ఇండియాలో వచ్చి కొంటారు పెళ్లి ఉంటే వాళ్ళు ఇక్కడికి వస్తారు యుఎస్ నుంచి కూడా దానివల్ల జెమ్స్ అండ్ జ్యువెలరీ ఏం తగ్గదండి మన దగ్గర డిమాండ్ ఉంటుంది ఎక్కడ పోదు అది అక్కడ కూడా సేమ్ మీరు రెసిప్రోకల్ మీరు అమెరికా నుంచి ఎంత చేసుకుంటారు మన అమెరికన్ డైమండ్స్ ఎంత కొనుక్కుంటాం మనం అదే రేటు వాళ్ళు ఇస్తారు మనం జీరో చేస్తే వాళ్ళు కూడా జీరో చేస్తారు అది అమెరికన్ గవర్నమెంట్ కొనట్లేదు కన్సూమర్ కొంటున్నారు గుర్తుపెట్టుకోండి ఓకే కన్స్యూమర్ కన్సూమర్ ఏం చూస్తారు నాకు అన్నిటిగా తక్కువ ఎక్కడ వస్తుంది ఇదే క్వాలిటీ ఎక్కడ వస్తుంది మీరు అదిగా అది చేసేది మనం అందరం కూరగాయలు కొంటాడంటే అదే ఇస్తాం మనం టమాటా చూసి ఇంకో ధర వెళ్ళి టమాటా ఐదు రూపాయలు తక్కువ ఇస్తారా అంటే అదేనా సేమ్ కాన్సెప్ట్ డాలర్ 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 ఇంత లో కూడా పెద్దగా చేస్తే పెద్దగా కరెన్సీస్ కరెన్సీ రూపీ చాలా బాగా పర్ఫామ్ చేస్తుంది అండి చాలా బాగా పర్ఫామ్ చేస్తుంది జాపనీస్ తీసుకోండి చైనీస్ తీసుకోండి మిగతా అందరి కరెన్సీలు తీసుకోండి యూరోపియన్ కరెన్సీస్ తీసుకోండి ఇండియన్ రూపీ వెరీ వెల్ నో ప్రాబ్లం మనం ఒక డిసిప్లిన్ పెట్టుకున్నామండి లాస్ట్ పది సంవత్సరాలు మన ఫిజికల్ డెసిట్ కంట్రోల్ చేయడము మన రెవెన్యూ డెఫిసిట్ కంట్రోల్ చేయడము ఖర్చు పెట్టడం దానిక మోదీ గారు అదొక మంచి పని చేస్తారు చాలా నిర్మలా సీతారామన్ ముందు అరుణ్ జైట్లీ గారిని తర్వాత నిర్మలా సీతారామం గారి ఆ డిసిప్లిన్ మెయింటైన్ చేశారు అది మనం ఇక్కడ చూడట్లేదు తెలంగాణలో గీతం వేయడానికి డబ్బులు ఏం చెప్పి రేవంత్ రెడ్డి చెప్పారు ఆలోచించండి ఏపీలో కూడా అదే పరిస్థితి నాలుగు వేల కోట్లు తీసుకొని నెల నెలకు అప్పు తీసుకుంటున్నారంట హ్యాండ్ లోన్ అంటున్నారు అది కూడా సో ఇట్స్ వెరీ బ్యాడ్ సిచ్యువేషన్ సో ఓవరాల్ మనం చూస్తే ట్రంప్ ఇస్ టేకింగ్ కేర్ ఆఫ్ దిస్ నేషన్ ఆయన యుఎస్ఏని చూసుకుంటున్నారు మన దేశం మన ప్రధానమంత్రి మన భారతదేశం అట్లా చూసుకుంటాడు చూసుకుంటున్నారు అదే పాలసీ అతను అక్కడ ఫాలో అవుతున్నాడు మనకే ఇబ్బంది లేదు మనకే ఇబ్బంది లేదు ఇలాంటి మనం ఈ ఊహాగాలని అది ఇది అని చెప్పి మనం పడక్కర్లేదు దాంట్లో కానీ ఎంప్లాయ్మెంట్ ఇంకో మాట మీరు అడిగిన ప్రశ్నకి అండ్ గోయింగ్ గారు అక్కడ నుంచి చదువుకోవడం ఇంకోటి టారిఫ్స్ ఇంకోటి മൂടോത് മാനുഫാക്ചരി അമേരിക്ക ദാറ്റ് അ ഡിഫറെ സബജെക്ട് മൂന്ന് മൂന്ന് സെപരേറ്റ് സബ്ജെക്ട്സ് ദിവസം